త్వరలో ఉన్న పవిత్రమైన శ్రావణ మాసం వస్తుంది. పుణ్యక్షేత్రము ఉరుకుందరాయన గురించి, అక్కడ సమస్యల గురించి వివరణ ఇవ్వడము, సబ్ కలెక్టర్ వివరణ ఇవ్వడము జరిగింది. ఏమంటే ఉరుకుంద కుప్పకాల నుంచి ఉరుకుంద దాకా రోడ్లు చాలా దరిద్రంగా ఉన్నవి. మాకు కొంతవరకు వర్క్ జరిగిందంటే ఇంకా వర్క్ జరగాల, పెండింగ్ ఉంది. త్వరలోనే ఈ ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల ఈ వర్క్ పూర్తి చేయమని ఆడ మేము ఇవ- ఆ, మన సబ్ కలెక్టర్ గారికి ఆ, డిమాండ్ చేయడం జరిగింది. మా తర్వాత అక్కడ లోకల్లో ఏముందంటే తలనీళ్ళు ఇవ్వాలంటే, ఎంటికలు ఇవ్వాలన్నా దానికి ఒక రేట్ ఉంటుంది. దా- దానికి ఒక వసతి సరిగా ఉంటుంది అనమాట. అంటే టెండర్లో ఉండే రేట్ ఒకటి, అక్కడ డబ్బులు వసూలు చేసేది ఒకటి. తర్వాత రాను పోను కార్లు కానీ చిన్న చిన్న వెహికల్స్ కానీ ఏమైనా వస్తే వాటికి వంద ఆ, అనధికారికంగా వసూలు చేస్తున్నారు. ఏమని యాభై రూపాయలు, నూరు రూపాయలు అట్లా వసూలు చేసుకుంటారు. అది అది కూడా ఆ ద- ఆ- ఆ విషయం కూడా తన దృష్టికి తీసుకుపోయినాం, సార్ దృష్టికి. మళ్ళీ తర్వాత అక్కడ జరిగే మన మ- మహిళలు నాలుగు రాష్ట్రాల నుంచి, తమిళనాడు, కర్ణాటక, ఇక్కడ ఆ, మహారాష్ట్ర నుంచి, ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి ఈ శ్రావణ మాసంలోన కొన్ని లక్షల వేల మంది భక్త భక్తులు వస్తారు. వాళ్ళు ద- దేవ ఉరుకుందరాయన దర్శనాని కోసము. మళ్ళీ సరైన వసతులు కల్పించడం లేదు. స్నానాలు చేయాలన్నా అక్కడ మహిళలకు చాలా ఘోరంగా ఉంటుంది. వాళ్ళకు డ్రెస్ మార్చుకుని కూడా చాలా ఇబ్బ- చాలా ఆ, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళ ఏమంటే గతంలో కూడా చూసినాము ఎప్పుడు కానీ ఆ డబ్బులు అయితే వసూలు బాగానే వసూలు చేస్తారు కానీ సరైన సదుపాయం కల్పించలేకపోతున్నారు. మరి దీని మీద దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని సబ్ కలెక్టర్ గారికి కోరడం జరిగింది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి మేమంతా ఒక ఇక్కడ సబ్ కలెక్టర్కి వచ్చి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి దీని మీద స్పందించకపోతే మేము విజయవాడకు పోయి దీనికి సంబంధించిన కమిషనర్తో కూడా మేము ఫై ఫైట్ చేసే రకంగా ఉన్నాము. ఎందుకంటే అవకతవకలు జరగలేకనట్ల ప్రజలకు ఏమి టెండర్లు ఏముందో అదే కేటాయించే విధంగా మేము చూస్తామని ఈ విధంగా మీ మీడియా మిత్రులందరికీ, ప్రజలకు ఉమ్, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇట్లా రమేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
శ్రావణ మాసంలో రద్దీ దృష్ట్యా బస్సులలో కూడా ఎక్కువ ఛార్జ్ వసూలు చేస్తారు. దానిపైన మీరు ఏమైనా కంప్లైంట్ చేస్తారా?
ఆ, దాని మీద కూడా స్పందన ఆ, బస్సులు కూడా ఏముందంటే ఇక్కడ ఇది డివిజన్ ఏరియా, ఎక్కడ ఉన్నా ఇక్కడ నుంచే మనం ఉరుకుందరానికి పోతారు కాబట్టి ఇక్కడ చార్జెస్ ఎక్కువ, ఆర్టీసీ ఎక్కువ వసూలు చేస్తుంది.
స్పెషల్ చార్జెస్ అని.
దాని మీద కూడా స్పెషల్ బస్సుల మీద కూడా నిఘా పెట్టమని కూడా దాని మీద కూడా మేము లెటర్ పూర్వకంగా కూడా ఇచ్చినాము. ఇంకా రమేష్ యాదవ్, కాంగ్రెస్ party incharge.
మీ పేరు?
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.